మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఊహించిన రీతిగా ప్రపంచవ్యాప్తంగా మరి ప్రతి ప్రాంతములోనూ ఆయా దేశాలలోనూ మరి ఈరోజు యేసు ప్రభు వారి యొక్క నామము ఊరేగింపబడుతూ ఉంది. ఎందుకు ఊరేగింపబడుతుంది? కారణం ఏమిటి? ఆయన మాత్రమే ఉన్నవాడు, ఆయన మాత్రమే మానవ జాతిని సృష్టించినవాడు, ఆయన మాత్రమే తల్లి గర్భమందు పిండముగా మనల్ని నిర్మించినవాడు, ఆయనే త్వరలో మరలా తిరిగి రాబోతున్నవాడు. యేసు ప్రభువారే త్వరలో తిరిగి రాబోతున్నాడన్న సంగతి ఇక చెప్పకనే ఇక ఈరోజు మనము క్రీస్తు పూర్వము అని చెప్పుకుంటున్నాము అంటే యేసు ప్రభు వారు ఒకసారి వచ్చాడు. ఆయన ఏంటో మనుషుల పట్ల, మానవ జాతి పట్ల ఆయన ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో, ఆయన ఆయన యొక్క కృప వాత్సల్యము ఎంత ఉన్నతమైనదో, ఎంత లోతో, ఎంత ఎత్తో మరి అర్థం చేసుకోవాలి అంటే ప్రతి ఒక్కరూ మనోనేత్రాలు వెలిగించబడాలి. అందరి మనోనేత్రాలు ఒకేసారి వెలిగింపబడలేదు కనుక ఒక్కొక్కరు క్రమం క్రమంగా మరి ఈరోజు గత కాలాలలో, గత రోజుల్లో చూసుకుంటే మన జీవితాలు కూడా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న రోజులు. ఈరోజు దేవుని దయా సంకల్పం బట్టి, ఆయన దేవుని యొక్క కృపను బట్టి ఈరోజు మన మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. గనుక మనము ఊహించని రీతిగా ఈనాడు ప్రపంచయాలన్నీ కూడా యేసు ప్రభు వారి యొక్క నామమును ఘనపరుస్తము. ఆయా ప్రాంతాలలో నాస్తికులుగా మరి ఏతువాదులుగా ఉన్నవారు కూడా ఈరోజు సృష్టికర్త దగ్గరికి రావటము, యేసు అనే నామమును వెచ్చించటము, ఘనపరచటము మనం చూస్తున్నాం. అలాగనే ఇంకా చూస్తే ఆ చాలామంది ఇతర వాదనలో ఉన్నవారు సైతం ఈరోజు సృష్టికర్త గురించి సాక్ష్యం ఇస్తున్నారు. వారిలో నేను ఒకడిని. ఒకప్పుడు చదువులేని వాడిని, అజ్ఞానంలో ఉన్నవాడిని, అంధకారంలో కూర్చున్నవాడిని. కానీ ఈరోజు పరిశుద్ధ గ్రంథాన్ని స్టడీ చేయగలుగుతున్నాను. ఇతర మరి మన యొక్క పురాణాలు, పద్దెనిమిది పురాణాలు, అష్టాదశ పద్దెనిమిది పురాణాలని స్టడీ చేయగలుగుతున్నాము. నాలుగు వేదాలని స్టడీ చేయగలుగుతున్నాను. నూట తొమ్మిది ఉపనిషత్తులని చదవగలుగుతున్నాను. అంటే మొట్టమొదటగా పరిశుద్ధ గ్రంథములో ఒక మాట రాయబడి ఉంది. యాకోబు మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఐదో వచనములో, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువై ఉంటే నా వద్ద అడిగి పుచ్చుకోనండి, నేను ధారాళంగా ఇస్తాను అన్న చెప్పిన మాట ప్రకారముగా ఈరోజు నాకు ఆ భగవంతుడు సృష్టికర్త నాకు సహాయము చేసి ఎంత ఉన్నతమైన తల్లిదండ్రులు చదివించలేకపోయినా పరమ తండ్రే నాకు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఈ నేపథ్యంలో నేను మీతో చెప్పబోతున్న మాటను చూస్తే మొదటి సమూయేలు గ్రంథము మరి ఐదో అధ్యాయములో కొంతమంది మూర్ఖులు ఉన్నారు. వీరెవరై అంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మంచి ఉంది, చెడును ఉంచాడు. మనము చెడిపోకున్నట్లుగా, ఏమండి, మనము ఇహమందు ఉన్న మనకి బుద్ధి కలిగినట్లుగా మంచిని ఉంచాడు, చెడిని ఉంచాడు. అంత మాత్రమే గాక ఈ మొదటి సమూయేలు గ్రంథము ఐదో అధ్యాయములో ఒక తెగ ఉంది. ఈ తెగ పేరేంటయ్యా అంటే మూర్ఖ తెగ, మూర్ఖత్వం. వారికి తెలియదు, చెబితే అర్థం చేసుకునే ఆ మేధస్సు.
ఒకనాడు నేను ఆ గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుందామని వెడితే ఆ గణపతి ఒంటి మించి ఒక బొజ్జింక పాకుతోంది, కాక్రోచెస్ అది ఒకటి పాకుతోంది. కొంతసేపు నేను చూసా, అది దాని మీద తొలగించుకుంటాడేమో వినాయకుడని. ఏం చేయలా. అప్పుడు నాకేమనిపించిందంటే, ఒంటి మీదుండే కనిపించే ఒక బొద్దింకనే తొలగించుకోలేనివాడు కనిపించని మన మీదుండే పాపాల్ని ఏం పోగొడతాడీనా? అప్పటి నుంచి నేను నాస్తికుడిని అయిపోయానండి.